టైటిల్లో చూసిన ఇది అంటే సామలు. సాధారణంగా మనం ఇప్పుడు సిరిధాన్యాల గురించి చెప్పుకున్నప్పుడు వాటిలో చాలా ఉపయోగాలు చెప్పుకుంటాం అనమాట. అలాంటి వాటిలో ఒకటి సామలు. సామలు తింటే pcod problems తగ్గడం, అలాగే జెంట్స్లో ఈ స్పర్మ్ కౌంట్ తగ్గిపోవడం, ఇలాంటి సమస్యలన్నీ తగ్గుతాయి అన్నమాట. అలాగే బీపీని బాగా కంట్రోల్లో పెడుతుంది. చాలామందికి కోపం వచ్చినప్పుడు లేదంటే బాగా టెన్షన్లో ఉన్నప్పుడు గుండె కొట్టేసుకోవడం, తర్వాత బ్రీతింగ్ సరిగ్గా రాకపోవడం జరుగుతుంది. అప్పుడు వెంటనే ప్రాణాయామం చేయండి ఇలాంటివి చెప్తారనమాట. కానీ దాంతోపాటు ఈ సామ రోజు వండుకుని తింటే, ఉడకబెట్టుకుని వండుకుని తింటే మీకు మంచి బెనిఫిట్ ఉంటుంది. ఇది గాబా అనే హార్మోన్ ప్రొడ్యూస్ చేస్తుంది అనమాట. గాబా హార్మోన్ అంటే మన బాడీలో జరిగే ఈ స్ట్రెస్ హార్మోన్స్ అన్నింటినీ కంట్రోల్ చేసి మన బాడీని, మైండ్ని కూల్గా ఉంచుతుంది అనమాట. ఇంకా ఇందాక చెప్పుకున్నట్టు పీసీఓడికి, ఇన్ఫెర్టిలిటీ సమస్యలు కూడా బాగా ఉపయోగపడుతుంది. ఇది చాలా రకాల రీసెర్చ్ పేపర్లో కూడా చేశారు, దీని మీద రీసెర్చ్ చేశారు. బ్రెయిన్ ఫంక్షనింగ్ గురించి, pcod గురించి, హార్ట్ రేట్ గురించి, బీపీ గురించి. కాబట్టి సాధ్యమైనంత వరకు వీటిని తినడం మంచిది.